ఆయన కొట్టాడని చెప్పేసి మా కొట్టాడని చెప్పేసి ఆయనను మీద కేసులు పెట్టడము ఈ విధంగా చేశారు. వారు ఆయనను వాళ్ళను శ్రీశైలం ఎందుకు తీసుకొచ్చారంటే ఆయన చేసిన డెవలప్మెంటు ఇవన్నిటిని చూపించాడు. లింగాలగట్లో రోడ్లకు అడ్డు అడ్డుపడుతున్నారు, ఇక్కడ పా లింగాలగట్లో బోయ క్యాంపులు అడ్డుపడుతున్నారు రోడ్లు వేయనీయకుండా. దాని గురించి మీరు ఎందుకు నాయన ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఎమ్మెల్యే గారు అడిగారు. దాని మీద వీళ్ళు కేసులు పెట్టనీకి ఎన్నో తప్పుదారులు పట్టిస్తున్నారు కొందరు రాజకీయ నాయకుల వల్ల. దీన్ని సపోర్ట్ తీసుకొని వాళ్ళు బుడ్డా రాజశేఖర రెడ్డి మీద కేసులు పెడితే ఇక్కడ అభివృద్ధి లాగిపోతాయి, మా ఫారెస్ట్కు అడ్డు ఉండదు అని చెప్పేసి. లింగాలగట్టు చెక్ పోస్ట్ దగ్గర శనివారం ఆదివారం వచ్చేసి కొన్ని లక్షలు వస్తాయి, శిఖరం దగ్గర వస్తాయి. లోకల్ వాళ్ళ బండ్లు పోనీకి కూడా టోల్గేట్ కట్టాలి. ఇక్కడ పళ్ళు అమ్ముకుంటుర్రు ముఖద్వారం దగ్గర, వాళ్లకు ఎత్తేసిర్రు. వాళ్ళందరూ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి అయ్యా మేము యాభై కుటుంబాలు ఉన్నాయి, మాకు పర్మిషన్ ఇప్పియండి, మేమేదో అమ్ముకుంటామంటే కూడా ఎమ్మెల్యే గారి మాట ఇంత కూడా లెక్క చేయట్లేదు. ఇంకా మాలాంటి సాధారణమైన ప్రజలను ఏడ గుర్తిస్తారు వాళ్ళు? ఫారెస్ట్ వాళ్ళు చాలా ఇదైపోయింది దందా. మాదే రాజ్యం, మేము చెప్పిందే వేదం. వాళ్ళు కొన్ని కోట్ల వర్కులు చేశారు, కొన్ని కోట్లు స్కాములు చేశారు. ఇవన్నీ ఎమ్మెల్యే గారు ఎక్కడ బయటికి తీస్తారు, ఇవన్నీ ఏం చేస్తారని చెప్పేసి వాళ్ళు భయంతో కావాల్సి పవన్ కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్ళి సార్ దగ్గరికి ఎమ్మెల్యేని ఇక్కడ నుంచి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి చాలా కుట్ర పని కొంతమంది రాజకీయ నాయకులతోటి కుమ్మక్కయ్యి ఈ విధంగా చేస్తున్నారు. ఏమి ఎమ్మెల్యే గారు బండి తెలియదా? ఎమ్మెల్యే గారు బండికి సైరన్ వేస్తారా? అంతా ఇదిగా బతుకుతున్నామా మనం లోకంలో? ఎమ్మెల్యే బండి ఏదైంది కూడా తెలియదా? ఆయన బండి వస్తే ఆడ ఎంతసేపు సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది కదా, బారిగేట్స్ తీయనికి లేదా? మనిషి పోయి చూసి ఎవరు అని ఆరన్లు కొట్టి తీసేదాకా ఆపుతారా? ఎమ్మెల్యే బండి వస్తుందంటే తీసి పంపిస్తే ఎంత గౌరవప్రదంగా ఉండేది. దాని విషయం మీద ఆయన అక్కడ ఆగిన బండ్లు చూసి చాలా బాధేసింది ఆయనకు. ఇక్కడ దేవస్థానం.
వారు ఏమాత్రం కూడా ప్రజలకు సేవలు అందించకుండా, ఒక అధికారి అనేవారు గవర్నమెంట్కే కాదు ప్రజలకు కూడా సర్వీస్ చేయాలా, కానీ వాళ్ళు ఏమాత్రం కూడా ప్రజలకు సేవలు అందించకుండా కేవలం వాళ్ళ వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకోవడాలు, ఇంకొకటి ఆదాయ వనరులు వెతుక్కునే పనిలో పడి ప్రజలను ప్రజలను మర్చిపోవడం జరుగుతూ ఉంది. ఇది ఇప్పటి నుంచి కాదు, గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇదే జరుగుతుంది. బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎన్నోసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగడం జరిగింది, వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. స్థానికంగా ప్రజలకు ఉండే సమస్యల విషయంలో సమయాసమయాలు లెక్క చేయకుండా పనిచేసిన వారు మా ఎమ్మెల్యే గారు. ఈరోజు శ్రీశైలం దేవస్థానంలో ముఖ్యంగా ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఎంతో మంది ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాకుండా కర్ణాటక నుంచి యావత్ మన భారతదేశంలో ఉన్న ప్రజానికమంతా ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి రావడం చాలా గొప్పగా జరుగుతూ ఉంటది. కానీ అక్కడ ఇష్టకామేశ్వర అమ్మవారి టికెట్ తీసుకోవాలంటే ఒక రోజు ముందే వెళ్లి క్యూ లైన్ లో నిలబడి పొద్దున early morning four o'clock వెళ్ళి అక్కడ టికెట్ తీసుకోవాలి. కానీ కొంతమంది ఫారెస్ట్ ఫారెస్ట్ సంబంధించిన బీట్ ఆఫీసర్స్ ఆ క్యూ లైన్ లో జనానికన్నా ముందే వాళ్ళ దళారులను, కొంతమంది వాళ్ళ స్నేహితులను దళారులను పెట్టి ఆ ఫారెస్ట్ టికెట్లను అమ్ముకోవడం, ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళు సొమ్ము చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా భక్తుల సొమ్ముని, ఇదంతా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన అధికార స్వేచ్ఛని దురుపయోగం చేయడం కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇష్టకామేశ్వర అమ్మవారి దర్శనానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక పది జీపులు పెట్టి తరలించడం జరుగుతుంది అమ్మవారి దర్శనానికి. వీళ్ళు అక్కడ కూడా ఒక దళారిని పెట్టి శని ఆదివారాలు ఒక జీప్ పెట్టి ప్రజల సొమ్మును దోచుకోవడం జరుగుతుంది. అది కూడా మార్కాపురం డిఎఫ్ఓ పేరు చెప్పి అదంతా జరుగుతుంది. ఇది ఎంతవరకు సబబు? ఈరోజు నేషనల్ హైవే, ఇదంతా నేషనల్ హైవే పరిధిలో ఉంది. చెక్ పోస్ట్ పెట్టి చిన్న వెహికల్స్ కి యాభై రూపాయలు తీసుకుంటున్నారు, పెద్ద వెహికల్స్ కి డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు. లింగాలగట్టులో కూడా ఒక టోల్ గేట్ పెట్టినారు, అక్కడ కూడా అదే పరిస్థితి. ఈ డబ్బంతా వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ డబ్బంతా గవర్నమెంట్ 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 కు అందజేస్తున్నారా లేదా, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అభివృద్ధికి వాళ్ళు ఉపయోగిస్తున్నారా లేదా అనేది మన A P deputy C M Pawan Kalyan గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు విచారణ జరిపి వాళ్ళు ఏ తప్పులున్నా సరే ఆ తప్పులను అరికట్టాలని చెప్పి ఈ మీడియా సమావేశంలో కోరుకుంటున్నాము. అలాగే లింగాలగట్ట పరిధిలో ఎంతో మంది పేద ప్రజలు నివసిస్తున్నారు. అక్కడ అక్కడ కొంతమంది ఫారెస్ట్ అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో పర్మిషన్లు ఇస్తారు, వాళ్ళ మా మనుషులకు కావచ్చు, సామాన్య ప్రజానికానికి కావచ్చు, వాళ్ళు పర్మిషన్లు ఇవ్వరు. వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళలో వాళ్ళకే గొడవలు పెట్టడం, కాంట్రవర్సీలు చేయడం అనేది ఇది అలవాటుగా మారిపోతుంది. ఇవన్నీ దేనికి చేస్తున్నారో ఫారెస్ట్ అధికారులు మాకు అర్థం కావడం లేదు. ఇవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్లడం జరిగింది, ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఆయన అడగడం జరిగింది. వాళ్ళు ఏ రోజే కానీ ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టకుండా ఎంతవరకు వాళ్ళ వ్యాపారం, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇల్లు కట్టుకొనియడం, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ వ్యాపారాలకు అనుమతులు ఇవ్వడం లాంటివి చేస్తున్నారు. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని ఈ మీడియా సమావేశం ద్వారా మేము తెలుపుకుంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే A P deputy C M Pawan Kalyan గారికి ఈ విషయంపై ఫారెస్ట్ అధికారుల మీద ప్రత్యేకమైన విచారణ జరిపి వాళ్లపైన క్రమశిక్షణ చర్యలు చేపట్టాలని ఈ సమావేశం ద్వారా కోరుకుంటున్నాము. Thank you.